మీరు చూస్తున్నది Pebbair eddula santha. ఎన్ని పళ్ళ కూడా ఇది? రెండు పళ్ళు. జర చూపించు, చూపించండి. వస్తున్నా వస్తున్నా చూపించండి. పళ్ళు అయితే రెండు పళ్ళలో ఉంది ఫ్రెండ్స్. మరి ఎంత ఉంటుంది సైజ్ ఇది? అరవై కొంచెం తక్కువ ఉందంట. దారం మందమే తక్కువ ఉందా? దారం మందం తక్కువ ఉందంట. ఎటు సైడ్ పోతుంది పని ఇది?
ఇక ఆ పిల్లగాని ఇష్టం నాకు తెలియదు.
రైట్కి ఎక్కువ పోతుందట, లెఫ్ట్ కూడా పోతుందట, టూ సైడ్ పోతుందట. కానీ రైట్ సైడ్ అయితే ఎక్కువ పోతుందట. మన దేవురు రైన్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు నీ పేరు? కాటన్ రాజు. అడిగిపోతున్నారు ఎవరైనా? ఎంత అడిగిరే? లక్ష వరకు అడిగారు. మరి నువ్వెంతలో ఉన్నావు? ఒకటి పది అయితే ఇస్తావు ఫైనల్గా. నెంబర్ చెప్పు ఒకసారి నీది. తొమ్మిది తొమ్మిది ఐదు తొమ్మిది సున్నా తొమ్మిది సున్నా తొమ్మిది. ఫ్రెండ్స్ల నెంబర్ తొమ్మిది తొమ్మిది ఐదు తొమ్మిది సున్నా మూడు
ఏం రేటు చెప్తుర్రు?
ఏడు సున్నా ఆరు ఒకటి. ఫ్రెండ్స్ మరి మంచి హెవీ సైజ్ ఉంది, రెండు పళ్ళల్లో ఉంది. నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు ఇలా.